Telangana పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. Telangana పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. అలు కుట్రలెన్ని చేస్తున్నా ఎదురొడ్డి నిలిచినవు అన్నా, వాళ్ళు కుట్రలెన్ని చేస్తున్నా ఎదురొడ్డి నిలిచినవు అన్నా, తుది విడయము నీదేనన్నా మా అన్నా రేవంతన్నా. Telangana పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట.
ఆషామాషి ఎన్నికలు కాదు, రేపు జరగబోయే ఎన్నికలు నీతికి నిజాయితీకి అవినీతి పరుడు దోపిడీదారులకు మధ్యన, ఇది విశ్వసనీయతకు విశ్వాసఘాతకానికి మధ్యన పోటీ, ఇది ధర్మానికి అధర్మానికి మధ్యన జరుగుతున్న పోటీ. ఈ పోటీలో ప్రజా కూటమి Telangana నాలుగు కోట్ల ప్రజల పక్షాన ఈరోజు నాలుగు పార్టీలు కలిసి నాలుగు కోట్ల మంది ప్రజల పక్షాన మేము నిలబడ్డాం. ఇవాళ నలుగురి కుటుంబ సభ్యుల పక్షాన ఇవాళ kcr ఎన్నికలకు వస్తున్నాడు. Telangana వచ్చిన తర్వాత మీరందరూ చదువుకున్న యువమిత్రులు లేదా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న అధికారులు, మీరు ఆలోచన చేయండి. ఈ నాలుగు సంవత్సరాలలో ఏ ఒక్క రోజైనా అమరవీరుల కుటుంబాలను kcr పలకరించిందా? పోని బుక్కెడు బువ్వ పెట్టిందా? ఉద్యమకారుల పేర్ల మీద ఉన్న కేసులు ఏమన్నా తొలగించిందా? నిరుద్యోగ యువతకు ఎల్బీ నగర్ అడ్డా తమ ఉజ్వల భవిష్యత్తు కోసం విద్యార్థుల నుంచి నిరుద్యోగుల వరకు లక్షల మంది ఇక్కడ శిక్షణా తరగతులు హాజరవుతున్నారు. వాళ్ళని ఎప్పుడైనా పట్టించుకున్న పాపాన పోయిందా? వాళ్ళను పక్కన పెట్టండి. telangana లో ఎనభై ఐదు శాతం ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు. నాలుగు వేల ఐదు వందల మంది రైతులు పిట్టల్లాగా రాలిపోతుంటే గిట్టుబాటు ధర అడిగిన గిరిజన సోదరులని ఖమ్మం జిల్లాలో చేతులకు బేడీలు ఏపి నడి బజార్లో నడిపించిన చరిత్ర ఈ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుది. అదే కాదు, ఇసుక దోపిడి, ఇసుక మాఫియా, అది కూడా ఎల్బీ నగర్ల దగ్గరనే లారీల అడ్డా ఉన్నది. ఆ అడ్డ మీద పోయి అడగండి, ప్రతి ఇసుక లారీ kcr సట్టకుని కొడుకు కమిషన్ కట్టిన తర్వాతనే వాగులకెళ్ళి బయటికి రావాలి. నల్లగొండ జిల్లాలోనేమో మూడడుగుల జగదీశ్వర్ రెడ్డికి కప్పం కట్టాలి. ఆయన తరపున వేముల వీరేశం వసూళ్ళ కాడు. ఇవాళ వాళ్ళ చరిత్ర అట్లుంటే ఇక ఇక్కడ నిలబెట్టిన ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. అదొకటి రాజశేఖర్ సినిమా ఉండే, ఏందో అది పాతకాలంలో రామరెడ్డి ఉండేటోడు, అంకుశం. అంకుశం సినిమాలో అంకుశం సినిమాలో విలన్ ఎట్లాంటోడో ఇప్పుడు TRS నుంచి ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి గట్లాంటోడు. ఇవాళ ఇవాళ TRS వాళ్ళు సిగ్గు తప్పిపోయి ఆయనకు ఫ్లెక్సీలు కడుతున్నారు. ఏడనే ఆయన ఫోటో ఉండాల్సింది పోలీస్ స్టేషన్లో గోడ మీద ఉండాలి. kcr ktr ను నేను అడుగుతున్నా, మీకేమన్నా కొంచెమన్నా సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం దేవుడేమన్నా ఇచ్చిందా? భూ కబ్జా కోరు, రౌడీ షీటర్, ఎవడి ఇంటి ముందర ఇసుక పోసుకున్నా, ఎవరి ఇంటి ముందర ఇంత కంకర పడ్డా, ఇల్లు రిపేర్కు రెండు సిమెంట్ బస్తాలు పడ్డా, కాకుల్లాక గద్దల్లాక వచ్చి వాలి నా కమిషన్ నాకు ఇయ్యి, నువ్వు ఇల్లు కట్టుకున్నా లేకున్నా సరే నా కమిషన్ ఇచ్చినాక నువ్వు ఇల్లు కట్టుకో అని. నిన్న మొన్న బిల్డర్ వచ్చిండు, ఎంత ధర కమ్ముతున్నావు అని అడిగిన, నాలుగు వేలకు స్క్వేర్ ఫీట్ అన్నాడు. నాలుగు వేలు ఎందుకు, మూడు వేల ఐదు వందలకు అమ్మొచ్చు కదా అని నేను అడిగాను. అంటే లెక్క రాసి చూపించాడు, భూమి ధర ఇంత, కట్టనీక ఇంత, ఎలివేషన్కి ఇంత, నల్లా కనెక్షన్కి ఇంత, రామ్మోహన్ ట్యాక్స్ గింత.
మనము జిఎస్టీ చూసినాం, సిఎస్టీ చూసినాం, సేల్స్ ట్యాక్స్ చూసినాం, కానీ ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో రామ్మోహన్ ట్యాక్స్ వసూలు చేస్తురా? పేదోడు కొనుక్కునే ఇళ్ళ కూడా ఈ రామ్మోహన్ ఏందా, ఏమన్నా మోడీ కొత్త ట్యాక్స్ తెచ్చిందా అని అడిగిన, లేదు సార్, ఆ కేడీ kcr గారు మా దగ్గర వీడు ఒకరిని పెట్టిండు, వీడు కాళ్ళలో కట్టె పెడుతున్నాడు, మా నెత్తి మీద ఇగో ఇట్లా భారం పెడుతున్నాడు, ఇట్లాంటి వాడిని ఆడ ఎమ్మెల్యేకి ఇచ్చిండు సార్, మేము ఎట్లా బతకాలని చెప్పి ఆ బిల్డర్ మాట్లాడాడు. ఇవాళ నేను అడుగుతున్నా, ఇక్కడ అందరూ కూడా ఉండేటోళ్ళు తొంభై శాతం మధ్యతరగతి ఉద్యోగస్తులు, లేదా గ్రామాలలో వ్యవసాయం చేసుకొని పిల్లలను చదివించుకోనికి హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఇది ఎక్కువ ఉంటారు. వాళ్ళను కూడా వాళ్ళ కడుపు కొడితే పాపం తగలదా అని నేను అడుగుతున్నా. పిల్లల ఫీజులో ఇంటి ఖర్చులో తగ్గించుకొని రూపాయి రూపాయి జమేసుకొని చిట్టీలు కట్టుకొని ఆ పైసలతో వచ్చిన ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకుందామంటే ఆ పేద ఇల్లు కట్టుకునేటోళ్ళ దగ్గర కూడా వసూళ్లకు పాల్పడేటువంటి kcr టికెట్ ఇచ్చిండు, వాని తరపున ktr గారు ప్రచారం చేయడానికి వచ్చిండు. ఇట్లాంటి వాళ్ళను మనం ఓట్లేయాలన్నా వంగబెట్టి ఏట్లేయాలన్నా ఒక్కసారి ఆలోచన చెయ్యండి. కాబట్టి సోదరులారా, సుధీర్ అన్న గురించి నేను చెప్పాల్సిన పని లేదు. కార్పొరేటర్గా మీ అభిమాన నాయకుడిగా సేవలు అందించిండు. మన హుడా చైర్మన్ గా ఎమ్మెల్యే నిలబడక ముందే రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ప్రతి కాలనీలో పార్కులు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వందల కోట్ల రూపాయలు ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో హుడా చైర్మన్ గా కోట్ల రూపాయల నుంచి మీ కాలనీలకు ఖర్చు పెట్టిన చరిత్ర సుధీర్ రెడ్డిది. అదే కాదు అదే కాదు ఉదయం నాలుగున్నరకు లేచి ప్రతి కాలనీలో కలిసి మీతోని పాదయాత్రలు చేసి మీ కష్టాలు, మీ బాధలు, మీ ఆలోచనలు, మీ అభివృద్ధికి ఏం కావాలో మిమ్మల్ని అడిగి మీ కాలనీలను అభివృద్ధి చేసిండు. మరి ఇవాళ ఒక దోపిడీదారు కావాలా, ఒక కమిషన్ ఏజెంట్ కావాలా, ఒక రౌడీ షీటర్ కావాలా, లేకుంటే చదువుకున్నోడు, పేద ప్రజలకు సేవ అందించినోడు, గతంలో తన సేవను నిరూపించుకున్న సుధీర్ రెడ్డి గారు మనకి ఎమ్మెల్యే కావాలా, ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ నేను తెలియజేస్తున్నా. ఇక మిత్రులారా, kcr గురించి మాట్లాడుకుందాం. నిన్న మొన్న ఆయన మాట్లాడుతుండే ఏమని, నేను ఓడిపోతే నాకేం నష్టం, నేను పోయి ఫామ్ హౌస్లో వండుకుంటాను. ఈ అయ్యా గట్లంటే కొడుకు ఎట్లా అంటుండు, నేనేమో తక్కువ తిన్నా ఆంధ్రపై, మా అయ్య కంటే ముందుగా ఓడిపోతే నేను అమెరికాకు వారిపోతా అంటుండు. అంటే అయ్యనేమో ఫామ్ హౌస్కి పోతాడు, కొడుకేమో అమెరికాకు వారిపోతాడు, హరీష్ గారేమో గోతికాడి గుంటనక్కలాక వీళ్ళిద్దరు పోతే TRS పార్టీ నా చేతులకు ఎప్పుడు వస్తుందని వాడు మంచి బొడ్లో కత్తి పెట్టుకొని తిరుగుతాడు, మామను బామార్దిని పొడుస్తామని. ఇవాళ TRS పార్టీ పరిస్థితి అట్లుంది. మొన్న నాడు అన్నాడు చంద్రబాబు నాయుడు congress కలిసినప్పుడు, అరే గింత అన్యాయం ఉంటుందా, గిట్ల congress TDP వాళ్ళు కలుసుకుంటారా, చంద్రబాబు నాయుడు TDP నుంచి మళ్ళీ హైదరాబాద్లోకి వస్తుండు, చంద్రబాబు నాయుడు ఎట్లా వస్తుండో నేను చూస్తా, మూడో కన్ను తెరిస్తే చంద్రబాబు నాయుడు వస్తే అని అన్నాడు. నేను అడుగుతున్న kcr, అయ్యా తెల్లవారుజామున నాలుగింటి వరకు పద్నాలుగేసి నువ్వు ఎల్లెరికల పడి మధ్యాహ్నం లేచే వరకు రెండు కళ్ళు తెరిచే వరకే మధ్యాహ్నం రెండు అవుతుంది, మూడో కన్ను ఎప్పుడు తెరుస్తావు నువ్వు? ఏది తెరువు చూద్దాం. మూడో కన్ను తెరిస్తే మా కార్యకర్తలు లేరనుకుంటున్నావా? మూడో కన్ను మీద సూటి ఒక గుద్దు గుద్దుతే మూడో కన్ను కాదు మూతి పండ్లు కూడా రాలిపోతాయి నీకు. ఇంకోసారి ఇంకోసారి ఇట్లా మాట్లాడితే నువ్వు అనుకుంటున్నావేమో ఎవరు లేరు, అందరినీ కొనుక్కున్నా, సన్నాసులను అందరినీ సంతకెళ్ళి పట్టుకొచ్చుకున్నా, నా దొడ్ల కట్టేసుకున్నా, ఇంకా congress కు TDP కి కమ్యూనిస్టులకు కోదండరామ్ గారికి ఎవరు లేరని ఒక్కసారి మా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, మొత్తం ఒక్కసారి వీడియో తీయండి. ఈ వీడియో తీసి ఆయన ట్విట్టరే కదా KTR కు, ఆ ట్విట్టర్ పెట్టకు పెట్టు, ఎల్బీ నగర్లో ఎంతమంది ఉన్నారు, ఎట్ల పరిస్థితి ఉందని. ఆయన సభ పెడితే మాకు ఇక్కడ మిరపకాయ బజ్జీలు అమ్ముకునేటోళ్ళు తిరుగుతారు, ఇక్కడక్కడ పల్లి బఠానీలు అమ్ముకునేటోళ్ళు గంతమంది కూడా లేరు. ktr సభ పెడితే ఇక్కడికెళ్ళ హైదరాబాద్లో తిరుగుతాయి. నీకు మాకు ఒక పోటా పత్రమా? ఏదో అనుకోకుండా ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే వచ్చిన telangana కు నక్క తొక్క దొక్కినట్టు నీకు ఒక్కసారి అవకాశం వచ్చింది. కానీ నీ వంకర బుద్ధి మానుకున్నావా? మంచోడు మంచోడు అని మంచం మీదకి రాణిస్తానంట, మంచం అంతా పాడు చేసిందంట. ఇవాళ kcr కథ telangana రాష్ట్రంలో గట్లున్నది. కాబట్టి సోదరులారా, ఇవాళ ఇది ఒక చారిత్రాత్మకమైన ఎన్నికలు, ఇది ఆషామాషి ఎన్నికలుగా చూడకండి. రేపు మన telangana భవిష్యత్తు ఎలా ఉండాలి, మన telangana రైతుల బతుకులు ఎలా ఉండాలి, మన నిరుద్యోగ యువత పరిస్థితులు ఎలా బాగుపడాలి, అదే విధంగా మన ఆడబిడ్డల గౌరవం ఏ విధంగా ఉండాలో నిర్ణయం తీసుకునే సందర్భం. కాబట్టి ఈరోజు ప్రజాకూటమిని గెలిపిస్తే telangana లో రైతుల అప్పుల ఊబిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతులను కాపాడడానికి ఇరవై రోజుల్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఊర్లలో పోయినప్పుడు చెప్పుండ్రి, ఒక్క రూపాయి కూడా బ్యాంకు కట్టొద్దు. ఇరవై రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది. పేద రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా చాలా బస్తీలు ఉన్నాయి, కాలనీలు ఉన్నాయి, పేదోళ్ళు ఉన్నారు, కిరాయి ఇళ్లలో ఉంటున్నారు. మీకోసం ఇందిరమ్మ ఇండ్ల పథకం, రాజీవ్ స్వగృహ పథకం మళ్ళీ మొదలు పెడతాం. ఖచ్చితంగా ప్రతి పేదవాడికి, అర్హులైన వాడికి, దళితులు గిరిజనులు అయితే ఆరు లక్షలు, మామూలు వాళ్ళకైతే ఐదు లక్షలు ఉచితంగా మీ ఇళ్ళకిచ్చే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. కాబట్టి congress పార్టీకి అండగా ఉండండి. అదే విధంగా నిరుద్యోగ యువత, మీరు నాకు ఒక్క మాట ఇవ్వాలి, ఇస్తే నేను చాలా మంచి పని చేస్తా. ఏంటా ఒక్క మాట? ఒక్కడు ఉద్యోగం ఊడగొట్టాలి. ఎవడా ఒక్కడు? ఎవడా ఒక్కడు? అక్కడ ఎన్నుకున్న మిత్రులు చెప్పాలి. ఎవడా ఒక్కడు? డయాస్ మీద జెండా పట్టుకున్న మిత్రులు చెప్పాలి. ఎవడా ఒక్కడు? మీరు ఒక్కడి ఉద్యోగం ఊడబీకుర్రి, వంద రోజుల్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. యువ మిత్రులారా, ఈ రోజు నుంచి పదిహేను రోజులు ఇంట్లో అమ్మకి చెప్పుర్రి, నాయనకి చెప్పుర్రి, అక్కకు చెప్పుర్రి, చెల్లెలకు చెప్పుర్రి, అన్నకు కూడా చెప్పుర్రి. మేము సుధీర్ అన్న కోసం సమయం ఇస్తున్నాం. ఇంటికి వస్తే వస్తాం, అన్నం తింటే తింటాం, లేకపోతే లేదు. పదిహేను రోజులు కష్టపడితే మన భవిష్యత్తు బాగుపడుతుంది. ఒక్కడి ఉద్యోగాన్ని ఊడగొట్టి వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టి వస్తాం. వస్తే వంద రోజుల్లో లక్ష ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు ఇవ్వడానికి congress పార్టీ కంకణం కట్టుకుంది. నిరుద్యోగ యువతను ఆదుకునే బాధ్యత congress పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక మీరే కాదు, అక్కడున్న పాత్రికేయ మిత్రులు వాళ్ళంతా సమాజంలో ఎవరికి రోగం వచ్చినా వైద్యం చేసే డాక్టర్లు. కానీ వైద్యం చేసే డాక్టర్కే రోగం వస్తే వనికి చూపించుకోవాలి. వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తా అన్నాడు, ఆరోగ్య భద్రత కార్డు ఇస్తా అన్నాడు. వాళ్ళైతే telangana ఉద్యమం అప్పుడు పది మంది వచ్చి నిలబడితే వెయ్యి మంది నిలబడ్డట్టు వంద సార్లు చూపించేటప్పుడు అడ్డుకున్నారు ఉద్యమకారులు, అడ్డుకున్నారు ఉద్యమకారులు అని. చిల్లర TRS నాయకులు రోడ్ల మీదకి వస్తే కూడా వాళ్ళని గొప్ప గొప్ప నాయకులు చేసి చూపించారు. నేను నమ్మితిరా సీత అంటే నిండా ముంచితరా అబ్బా అన్నాడు అంటే వెనకటికి కూడా.
ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే ఎవరికి చెప్పుకోకుండా అయింది. పోయి తలుపు మూసి దగ్గర ఎవరు చూడకుండా వల్ల వల్ల ఏడ్చే పరిస్థితి వచ్చింది రిపోర్టర్లు. కాబట్టి పాత్రికేయ మిత్రులారా, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, సహకరించండి. సహకరిస్తే సరైన telangana, నాలుగు కోట్ల మంది ప్రజలకు అవసరమైన telangana నిర్మించుకుందాం. telangana నిర్మాణంలో మీ భాగస్వామ్యం ఉంటుంది. మిమ్మల్ని కలుపుకొని పోతాం, మీ సలహాలు సూచనలు తీసుకుంటాం, మీ ఇంట్లో సమస్య తీరుస్తాం, మీకు ఆరోగ్య భద్రత కార్డు సమస్య తీరుస్తాం. కాబట్టి మీరు అందరూ సహకరించాల్సిందిగా, యువమిత్రులందరూ కూడా పదిహేను రోజులు congress పార్టీకి సమయం ఇవ్వాల్సిందిగా, సుధీర్ రెడ్డి గారిని యాభై వేల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా, మీరందరూ అందరూ ఉండాల్సిందిగా మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై congress, జై జై congress. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అదేవిధంగా చాలా మంది నిరుద్యోగులు ఎక్కడికి పోయినా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి సమస్య చెప్తున్నారు. తప్పకుండా ఈ మిత్రుల సమస్యను కూడా సామరస్యపూర్వకంగా పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై congress. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఓటమొచ్చినా గెలుపు వచ్చినా ఒక్క పార్టీనే నమ్ముకున్నవు,
ఒక్క పార్టీనే నమ్ముకున్నవు,
కార్యకర్తలకు ధైర్యం నీవు, పార్టీ కోసమే ప్రాణమైనవు,
పార్టీ కోసమే ప్రాణమైనవు,
ప్రభుత్వాలనే ప్రశ్నించేటి ప్రజా గొంతుకవు నువ్వేనన్నా,
ప్రజా గొంతుకవు నువ్వేనన్నా,
ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా అదరని బెదరని ధీరుడవన్నా,
అదరని బెదరని ధీరుడవన్నా.
అరచేతిని అద్దం పెట్టి ఈ సూర్యుడి నా పేదవడు, అరచేతిని అద్దం పెట్టి ఈ సూర్యుడి నా పేదవడు. మబ్బులనే.